సనాతన హిందూ ధర్మంలో తులసి మొక్కను పూజించే సాంప్రదాయం ఉంది. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివాసం ఉంటుంది అని ప్రతి ఒక్కరూ తులసి మొక్కను ఇంట్లో తూర్పు వైపు లేదా ఈశాన్యం వైపు ప్రతిష్ఠించి పూజించాలి అని చెబుతూ ఉంటారు. ఇంతకీ తులసి మొక్కను ఎందుకు పూజించాలి, దీని వెనుక ఉన్న కథేంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరిదాకా చూడటం మర్చిపోకండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓసారి సత్యభామ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి, ఓ స్వామి, తులసి మొక్కకు నీరు పోస్తే మంచి జరుగుతుంది అని చెప్పారు. మరి తులసి దగ్గర దీపం పెట్టడం వల్ల ప్రయోజనమేంటి అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు ఒక కథ చెప్పటం మొదలుపెట్టాడు. గతంలో దక్షిణాన ఒక పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున హరిహర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలను చదివిన ఒక గొప్ప పండితుడు.